డిసెంబర్ పదిహేనవ తేదీ నాటి కీలక జాతీయ, అంతర్జాతీయ వార్తలపై ఇదొక చిన్న విశ్లేషణ. ఈరోజు మీరు తప్పక తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలున్నాయి. భద్రతాపరమైన హెచ్చరికల నుండి మన తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్యాంశాల వరకు అన్నీ ఉన్నాయి. పదండి, ఓ లుక్కేద్దాం. మొదట భద్రతకు సంబంధించిన ఓ పెద్ద విషయం. ముంబైలో పాకిస్తాన్ ఐసిస్ ఆదేశాలతో పనిచేస్తున్న ఇద్దరు ఉగ్రవాదులను పంజాబ్ పోలీసులు పట్టుకున్నారు. ఇది చాలా కీలకమైన అరెస్ట్. అలాగే మీరు అమెరికా వెళ్లాలనుకుంటే, ముఖ్యంగా హెచ్ వన్ బి వీసా కోసం అప్లై చేస్తుంటే, ఇది మీకోసమే. ఇకపై మీ సోషల్ మీడియా ఖాతాలను కూడా పరిశీలించడం మొదలుపెట్టారట. ఇక మన తెలుగు రాష్ట్రాల దగ్గరికి వద్దాం. ఆంధ్రప్రదేశ్లో కొత్త వందే భారత్ రైలు పట్టాలెక్కింది. అంతేకాదు, తిరుమలలో భక్తుల సహాయం కోసం త్వరలోనే ఏఐ సేవక్ అనే సేవలు రాబోతున్నాయి. భలే ఉంది కదా! ఇక తెలంగాణలో ఏమో చలి తీవ్రత పెరుగుతోంది. దానితో పాటే రాజకీయ వేడి కూడా అంటాం. రాష్ట్ర క్యాబినెట్లో మార్పులు జరగొచ్చని ఊహాగానాలు మొదలయ్యాయి. ఫైనల్గా స్పోర్ట్స్ లవర్స్కి ఒక గుడ్ న్యూస్. సాక్షాత్తు ఫుట్బాల్ దిగ్గజం మెస్సీ, అవును మెస్సీనే, హైదరాబాద్లో ఫుట్బాల్ ఆడబోతున్నాడు. ఇది మామూలు విషయం కాదు. అదే టైంలో మార్కెట్లో చూస్తే బంగారం ధరలు మళ్లీ పెరిగాయి. సో చూశారుగా, ఈరోజు భద్రతాపరమైన జాగ్రత్తలు, కొత్త టెక్నాలజీ అప్డేట్స్, ఇంకా ఆర్థిక హెచ్చుతగ్గులతో నిండి ఉంది.